దంత సమస్యలను తగ్గించుటకు వైద్య సదుపాయాలు ఉన్నప్పటికీ ఇంట్లోనే వీటిని సులువుగా తగ్గించుకోవచ్చు. చవకైన సులువుగా సమస్యలను దూరం చేసే పద్ధతుల గురించి ఇక్కడ తెలుపబడింది. నోటి పైభాగంలో మంట. నోటి పైభాగంలో ప్రాంతపు మంటగా అనిపించడం దంత సమస్య కానప్పటికీ వేడిగా ఉండే పిజ్జా లేదా ఇతర ఆహార పదార్థాలు ఇన్ఫెక్షన్లకు గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కావున మీ నోట్లో వేడిగా ఉండే ఆహార పదార్థాలు పెట్టుకోకుండా ముందు కొంచెం టూత్ పేస్ట్ను వేలికి తీసుకొని నోటిపై పొరకు అప్లై చేసి ఇలాంటి సమస్యలకు దూరంగా ఉండవచ్చు. తర్వాత మండే నాలుక. వేడిగా ఉండే కాఫీ లేదా టీని తాగడం వలన నాలుక మండుతుంది. ఇలా ఏర్పడే సమస్యలను మనం సులువుగా తగ్గించుకోవచ్చు. ఒక చెంచా ఉప్పును వేసి నీటిలో కలిపి పులకించండి. ఉప్పు నాలుక ఉపరితలపు కణజాలలో విస్తరించి మంట నుండి ఉపశమనం కలిగిస్తుంది. దంతాల పగుళ్ళు. మనం ఒక్కొక్కసారి చల్లటి ఆహార పదార్థాలు తిని వెంటనే వేడి పదార్థాలను తింటూ ఉంటాం. ఇలా ఉష్ణోగ్రతలలో తేడాల వలన దంతాలు పగుళ్లకు గురవుతాయి. దంతాలు వరుసగా విస్తరణ మరియు సంకోచానికి గురవటం వలన దంతాలలో పగులు ఏర్పడతాయి. ఇలా పగలను మరమ్మత్తు చేసే చిప్ను తయారు చేసుకుని వాడండి. సున్నితమైన దంతాలు. నాడీ మూలాలు బహిర్గతం అవటం వలన చిగుళ్ళు సున్నితంగా మారి దంతాలు ఊడిపోతాయి. దంతాలు సున్నితంగా మారకుండా ఉండటానికి పాస్పేట్ ఉన్న టూత్పేస్ట్ను వాడండి. ఈ రకం పేస్ట్ ద్వారా దంతాలు వాటి సున్నితత్వాన్ని కోల్పోతాయి. సున్నితమైన దంతాల వలన కలిగే సమస్యలను తగ్గించే పేస్టులు మార్కెట్లో చాలా అందుబాటులోకి వచ్చాయి. తర్వాత దవడ నొప్పి. కీళ్ళ రుగ్మతలు తీవ్రమైన తలనొప్పిని కలుగుతుంది. ఈ నొప్పి చెవి ముందు ప్రాంతం ద్వారా ప్రసరించడం వలన దవడ నొప్పి కలుగుతుంది. దిండు సాయంతో పక్కాగా లేదా మామూలుగా పడుకోవడం వలన నొప్పి మరియు అసౌకర్యం నుండి ఉపశమనం పొందవచ్చు.